అల్లూరి జిల్లా పాడేరు దాదాపు 25 ఏళ్ల పాటు మావోయిస్టు కార్యకలాపాల్లో పాలు పంచుకున్న నక్సల్ నేత దిరిదో దేవా చివరికి చట్టం ఎదుట తలవంచాడు. సుక్మా జిల్లా ఛత్తీస్గఢ్కు చెందిన ఈయన చిన్న వయసులోనే పార్టీలో చేరి కీలక హోదాల్లో పనిచేశాడు. హత్యలు, ఎదురు కాల్పులు, యంత్రాల దహనం సహా పలు కేసుల్లో ముద్దాయిగా ఉన్నాడు. ఇక మావోయిస్టు సిద్ధాంతాలకు విసిగి సాధారణ జీవితాన్ని గడపాలని నిర్ణయించుకున్నాడని జిల్లా ఎస్పీ అమిత్ బర్దార్ మీడియా సమావేశంలో వెల్లడించారు. ఈ కార్యక్రమంలో అదనపు ఎస్పీ అడహల్లి జగదీష్ కూడా పాల్గొన్నారు.
పాడేరు హెడ్ క్వార్టర్స్లో మీ సమక్షంలో ఈ ఏసీఎం కాడర్ కొంట ఏరియా కమిటీలో పనిచేసే వాళ్ళు దిర్దో దేవా అతన్ని సరెండర్ చూపిస్తున్నాం. ఇప్పుడు అతనికి వయసు 34 ఇయర్స్ అయిపోయినా అతను పార్టీ జాయిన్ చేసిన సమయంలో సుమారు 14 to 15 years age వాళ్ళు. ఆ సమయం నుండి అతను వేరే వేరే కెపాసిటీలో మన చైతన్య కమిటీలో, అదేవిధంగా పార్టీ మెంబర్గా, then ఫర్దర్గా పార్టీలో యాజ్ అ మెంబర్గా ఉంటే సమయంలో కొన్ని ఆఫెన్సెస్లో పార్టిసిపేట్ చేయడం. సో చాలా ఆఫెన్సెస్ అతని పైన ఉన్న దాంట్లో 2 మర్డర్ కేసెస్ కూడా ఉన్నాయి. 13 ఎక్స్చేంజ్ ఆఫ్ ఫైర్ ఇన్సిడెంట్స్లో అతని ప్రెజెన్స్ ఉంటుంది. Then అదేవిధంగా 2 ఇన్సిడెంట్స్ ఆఫ్ రోడ్ ఎక్విప్మెంట్స్ ఉన్నాయి మన కన్స్ట్రక్షన్ సంబంధించి ఈ సుకుమా ఏరియాలో, దీనికి బర్నింగ్ ఇన్సిడెంట్స్లో ఉంటున్నాయి. ఏఎస్ఆర్ అస్ట్వైల్ ఈస్ట్ గోదావరి మన చింతూరులో కూడా ఒక మర్డర్ కేసులో అతని పేరు ఉంటున్నాయి. అదేవిధంగా రీసెంట్గా చూస్తే, సో రీసెంట్గా అతను ఈ సంవత్సరంలో మనకి సుక్మాలో ఏఎస్పీ గారి పైన ఐడి బ్లాస్టింగ్ అయిన ఆ ఇన్సిడెంట్లో అతని ఇన్వాల్వ్మెంట్ ఉంది. అదేవిధంగా అతను ధర్మవరం పోలీస్ క్యాంప్ లో కూడా అటాకింగ్ ఇన్సిడెంట్స్లో అతనికి ఇన్వాల్వ్మెంట్. అతను ఒక ఐడి ఎక్స్పర్ట్గా పనిచేసేవాళ్ళు కొంట ఏరియా కమిటీలో. ఈ ఆపరేషన్ కగార్ ఎప్పటి నుండి మనకి సెంట్రల్ గవర్నమెంట్ తరపున ఒక స్ట్రిక్ట్ యాక్షన్ స్టార్ట్ అయిన అప్పటి నుండి మీరు చూసిన చాలా మావోయిస్ట్ ఛత్తీస్గఢ్ నుండి పారిపోవడం జరుగుతున్నాయి. అదేవిధంగా కొంతమంది లొంగిపోయి సరెండర్ అవుతున్నాయి ఎక్కడైనా ఎక్కడైనా. ఈ క్రమంలో దిర్దో దేవా కూడా ఈరోజు మనకి సరెండర్ అవుతున్నాయి. ముఖ్యమైన అతనికి పరిస్థితిని చూస్తే ముఖ్యమైన మనకి ఈ ఆపరేషన్ కగార్కి సక్సెస్ కూడా ఉంటున్నాయి. అదేవిధంగా మన ఆంధ్రప్రదేశ్ పోలీస్ అండ్ ప్రభుత్వం తరపున ఇచ్చిన ఈ సరెండర్ పాలసీ తరపున హామీ, అదేవిధంగా దీంట్లో ప్రోగ్రెస్ ఏమైనా చూపించడం, ఇవన్నీతో అతను ఎక్కువగా ఇన్ఫ్లుయెన్స్ అయ్యి మన దగ్గర సరెండర్ చేస్తారు. అదేవిధంగా కొన్ని అతని పర్సనల్ అండ్ ఫ్యామిలీ ఇష్యూస్ కూడా ఉన్నాయి. ముఖ్యమైన అతను చెప్పిన దాంట్లో మనకి తెలిసిన కారణం, మావోయిస్ట్ పార్టీలో ఇప్పుడు ఎక్కువగా డిస్క్రిమినేషన్ జరుగుతున్నాయి. లోకల్స్తో సీనియర్ లీడర్షిప్ చాలా బాగా ఎక్కువగా డిస్క్రిమినేట్ చేస్తున్నాయి. కాబట్టి అతను పార్టీని వదిలేసి, చూడ్డానికి విషయం ముఖ్యమైన అదే ఉన్న అతను చిన్న ఫ్యామిలీ వాళ్ళు అప్పుడు వదిలేసిన తర్వాత ఆ మొత్తం ఊరు నుండి ఎవరు కూడా పార్టీలో జాయిన్ అవ్వలేదు. అతను సింగిల్ సొంత ఊరు నుండి జాయిన్ చేసేవాళ్ళు. అతన్ని కూడా అతను చెప్పిన విధంగా చాలా డిస్క్రిమినేషన్ జరిగిన. అండ్ ఇప్పుడు కూడా చిన్న పిల్లలు ఎవరైనా జాయిన్ చేస్తారు, వాళ్ళని మావోయిస్ట్ ఐడియాలజీ ప్రకారంగా ఏమైనా పాట చెప్పి, వాళ్ళని తప్పు సమాచారం ఇచ్చి, వాళ్ళు భయం పెట్టి వాళ్ళని రిక్రూట్మెంట్ జరుగుతున్నాయి, ముఖ్యమైన ఛత్తీస్గఢ్ ప్రాంతంలో. సో అతను ఇవన్నీ చూసి ఇప్పుడు ఒక మెచ్యూర్ ఏజ్లో వచ్చిన, సో అన్ని సమాచారం కొద్దిగా సరిగా అర్థం వస్తున్నాయి. సో మన